మరియు ఒక స్త్రీ బాల్యమున తన తండ్రి ఇంట ఉండగా, బాల్యమున ఒక స్త్రీ ఎక్కడ ఉండాలట? తండ్రి ఇంట, హాస్టల్లో కాదు. ఆడపిల్ల ఎక్కడ ఉండాలి బాల్యంలో? తండ్రి ఇంట. బుద్ధి లేని క్రైస్తవ తల్లిదండ్రులారా, పిల్లల్ని ఏదో ఊళ్ళో ఉద్యోగాలు చేపించేద్దామని హాస్టల్లో పెడుతున్న బుద్ధి లేని తల్లిదండ్రులారా, నిర్మోహమాటం చెప్తున్నాను, బాల్యమందు ఆడపిల్ల ఎక్కడ ఉండాలి? తండ్రి ఇంట. ఒక స్త్రీ బాల్యమున తండ్రి ఇంట ఉండాలి. ఈరోజు ఆడపిల్లలు ఎలా ఉన్నారో తెలుసా? అన్నీ చెప్పాలా మీకు? ఎవరితో ఫోన్ చాట్ చేస్తుందో తెలియదు, ఎవరి నెంబర్లు ఉన్నాయో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. అన్నీ మీకు చెప్పాలా? చెప్పాలి. తండ్రికి చెప్పాలి, తల్లికి చెప్పాలి. ఎంత మంచి గ్రంథం అండి బైబిల్. ఎవరండి మత పుస్తకం ఉంది? ఈ సమాజం బాగుండాలన్నా, కుటుంబ వ్యవస్థలు బాగుండాలన్నా, ఒక మనిషి జీవితం బాగుండాలన్నా బాల్యమందు తండ్రి అంటుండు అని తండ్రికి చెప్పాలి.